Friends, welcome to our channel Telugu Muchata. ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న పడమటి సంధ్యారాగం సీరియల్ తెలుగు ప్రేక్షకులను ఎంతగా ఆకట్టుకుంటుందో అందరికీ తెలిసిందే. ఇక ఈ సీరియల్లో ఆద్య పాత్రలో ప్రీతి శర్మ నటిస్తున్నారు. ఇక ఆద్య పాత్రలో తెలుగు బుల్లితెర ప్రేక్షకుల మనసులో ఎంతో స్థానం సంపాదించుకున్నారు ప్రీతి శర్మ. అయితే తాజాగా ఒక వీడియో వైరల్ అవుతుంది. అయితే ప్రీతి శర్మకు సంబంధించిన ఓ వీడియో వైరల్ అవుతుంది. తను పెళ్లి కూతురుగా ముస్తాబైన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక ఈ వీడియోకు more than four years of bonding అని క్యాప్షన్ ఇచ్చారు. ఇది చూసిన అభిమానులు కూడా క్రేజీ క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. సూపర్ ఆద్య గారు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. అయితే ఇది ఏదైనా సీరియల్ షూటింగ్ లేక నిజంగానే ఆద్య పెళ్లి చేసుకుంటుందా అని నెటిజన్లు ఆరా తీస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.